ఇవాళ మన స్పెషల్ అరటికాయ బెల్లం పులుసు. ఈ అరటికాయ బెల్లం పులుసు చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా ఇష్టపడతారండి ఇది. ఇంతవరకు ఒక్కసారి కూడా ఈ పులుసు ట్రై చేయని వాళ్ళు ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా బాగా అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. ఎన్నో రకాల పులుసులు చేసుకుంటాం కదా, వంకాయ పులుసు, బెండకాయ పులుసు, సొరకాయ పులుసు, రకరకాల పులుసులు చేసుకుంటూ ఉంటాం. ఒకసారి నేను చెప్పినట్టు అరటికాయ పులుసు కూడా ట్రై చేయండి, ఎవరైనా ఇష్టపడతారు. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపు దినుసులు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు అలా పొడవుగా కట్ చేసుకొని, 2 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను 4 టమోటాలు, 2 అరటికాయలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మాకు సరిపోతుందని, మీరు కావాలంటే క్వాంటిటీ ఇంకెక్కువగా తీసుకోవచ్చండి, ఇంట్లో ఎక్కువ మంది ఉంటే. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 4 టమోటాలు కూడా వేసుకున్నానండి నేను. వేసుకొని బాగా కలుపుకొని, నిజంగా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి తప్పకుండా. పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న అరటికాయలు కూడా దీంట్లో వేసేసుకున్నాను, ముక్కలుగా కట్ చేసుకొని. అరటికాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మొత్తం ఒకసారి ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. ఆవిరికే బాగా ఉడికిపోతుందండి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఆ టమాటాలో ఉన్న రసము ఈ ఆవిరికి బాగా ఉడికిపోతాయండి. అరటికాయలు త్వరగా కుక్ అయిపోతాయి. తర్వాత కొంచెం కారం, కొంచెం చింతపండు పులుసు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇందులో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకోండి, మీ పులుపుకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం వాటర్ కూడా పోసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి, మరి ఎక్కువగా పోసుకోకూడదు. నేను ఇక్కడ చింతపండు పులుసు కొంచెం పోసాను, ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకుంటున్నాను.
ఇంకా మనం అన్ని పులుసులు వేసుకుంటాం కదా, వంకాయ పులుసు అలా ఎలా వేసుకుంటాం కదా అలా. ఇక్కడ మీకు కొంతమందికి ఏదన్నా వాటర్ ఎక్కువ పడి పులుసు చిక్కగా లేకుండా ఉంటే కొంచెం బియ్యం పిండిని వాటర్లో మిక్స్ చేసి పోసుకోండి, చిక్కదనం వస్తుంది. నాకు ఇక్కడ ఇది బాగా అలవాటు కాబట్టి నేను అలా చేయట్లేదు. మన టేస్ట్కి తగ్గట్టు, మనం తినే తీపికి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. ఇక్కడ నేను 2 బెల్లం గడ్డలు వేసానండి, చిన్న చిన్న పీసెస్. మాకు అది చాలు, కొంచెం పులుపుగా, కొంచెం తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటుందని. ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత చూస్తే కర్రీ చూసారు ఎలా చిక్కగా ఎలా వచ్చేసిందో. ఇంకా రెడీ అయిపోయిందండి. నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు ట్రై చేసి నెక్స్ట్ టైం నాకు కామెంట్లో పెట్టండి. ఇందులోకి అప్పడాలో వడియాలో నంచుకోవడానికి ఉంటే ఇంకా బాగుంటాయండి. ఈ పులుసులో ఇలా నంచుకుంటుంటే ఈ వడియాలు అప్పడాలు చాలా చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఈ కర్రీ చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.